Hi hello, welcome to Rudra news. అలనాటి అందాల తార జయసుధను ఓ స్టార్ హీరోయిన్ జుట్టుపట్టి ఈడ్చుకుంటూ కొట్టిందట. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, ఎందుకలా కొట్టింది, అసలు గొడవ ఎక్కడ స్టార్ట్ అయ్యింది? సహజ నటిగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్న హీరోయిన్ jayasudha. నటన, అందం, డాన్స్ ఇలా అన్ని విషయాల్లో jayasudha చాలా ప్రత్యేకమనే చెప్పాలి. జయసుధకు స్పెషల్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఇప్పటికీ ఆమె ఉందంటే ఆ సినిమాను మిస్ అవ్వకుండా చూసే అభిమానులు ఉన్నారు. హీరోయిన్ గా ఉన్న రోజుల్లో జయసుధకు డిమాండ్ ఎక్కువగా ఉండేది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు, మురళీ మోహన్ తో పాటు మోహన్ బాబుతో కూడా jayasudha ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ కాలంలో తెలుగు హీరోయిన్ల మధ్య పోటీ ఎక్కువగా ఉండేది. ఇప్పుడంటే అసలు తెలుగు హీరోయిన్లు లేరు, ఉన్నా మన మేకర్స్ వారిని పట్టించుకోరు. అప్పుడైతే తెలుగు హీరోయిన్లు పోటీ పడేవారు. అంతేకాదు సినిమాల వరకే ఆ పోటీ ఉండేది. పర్సనల్ గా మాత్రం అందరూ మంచిగా ఉండేవారు. కొంతమంది మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా కలిసిమెలిసి కుటుంబంలా ఉండేవారు. కొన్ని సందర్భాల్లో మాత్రం కొంతమంది హీరోయిన్లు అందరి ముందు గొడవలు పడ్డ సందర్భాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ క్రమంలో సహజ నటి జయసుధతో ఓ స్టార్ హీరోయిన్ గొడవపడి కొట్టుకునే స్థాయికి వచ్చిందట. ఆ గొడవ పెద్దదయ్యి షూటింగ్ లోనే జుట్లు పట్టుకొని కొట్టుకున్నారట. ఇదంతా కటకటాల రుద్రయ్య సినిమా టైంలో జరిగిందట. jayasudha గొడవ పడిన హీరోయిన్ ఎవరో కాదు, జయచిత్ర. ఈ విషయాన్ని jayasudha ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆమె మాట్లాడుతూ, కటకటాల రుద్రయ్య సినిమా షూటింగ్ చెన్నైలోని బీచ్ లో జరుగుతోంది. ఆ సమయంలో నేను హీల్స్ వేసుకున్నాను. కానీ జయచిత్ర పొట్టిగా ఉండటంతో నన్ను హీల్స్ తీయమంది. ఎందుకంటే ఆ సీన్ మేమిద్దరం కొట్టుకునే సీన్. హీల్స్ వేసుకుంటే ఇద్దరికి ఇబ్బంది అవుతుంది. దాంతో నేను హీల్స్ తీసివేశాను. కానీ ఎందుకో తెలియదు, మాట మాట పెరిగింది. సినిమా కోసం సీన్లో కొట్టుకోవాల్సింది. జుట్టు జుట్టు పట్టుకొని నిజంగానే కొట్టుకోవడం మొదలు పెట్టాం. అందరూ సినిమా సీన్ అనుకొని మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేశారు. మేము కూడా రెచ్చిపోయి కొట్టుకున్నామని jayasudha అన్నారు. జుట్టు పట్టుకొని మేం కొట్టుకుంటే ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేశారన్నారు. కానీ అప్పుడు జరిగిన సంఘటన ఆ తర్వాత ఎప్పుడూ మేం గుర్తు పెట్టుకోలేదు, ఎప్పుడూ ప్రస్తావించలేదు, ఎవరు మనసులో కూడా పెట్టుకోలేదని jayasudha తెలిపారు. ఆ తర్వాత రోజుల్లో కూడా కలిసి మాట్లాడుకునేవారమని, ఫంక్షన్లు, పార్టీలకు వెళ్లేవాళ్ళం. కానీ అప్పుడు అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ అర్థం కావడం లేదు అన్నారు jayasudha. ఇక ప్రస్తుతం jayasudha క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తున్నారు. కానీ ఆమెకు సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. కొన్నాళ్లు ఫారెన్ లో ఉంటూ ఇంకొన్నాళ్లు ఇండియాలో ఉంటూ లైఫ్ ను గడిపేస్తున్నారు. గతంలో పాలిటిక్స్ లో కూడా రాణించిన ఆమె సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఇది వాళ్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra TV.